హాయ్ అండి, నమస్తే. నేను Madhavi. Welcome to Madhu universal kitchen. ఇవాళ కమ్మనైన చేదు లేకుండా కాకరకాయ పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఫ్రై, కాకరకాయ కారంతో పాటు కాకరకాయ పులుసు కూడా చాలా బాగుంటుందండి. నేను కాకరకాయ పులుసుకి ఇలా తెల్ల కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని చెక్కు తీసుకొని మనము రౌండ్గా కట్ చేసుకుందాము. కాకరకాయని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి, కొంచెం పెద్ద సైజులో. ఇలా మనము చెక్కు తీసి కట్ చేసుకుంటే కాకరకాయలో చేదు అనేది ఉండదు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అవి వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయలు అందులో వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పెరుగు, ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఒక పది నిమిషాలు వీటిని ఉడకనివ్వాలి. అప్పుడు చేదు అనేది మొత్తం పోయి పులుసు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ చేదు మొత్తం ఈ రసంలోకి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఇవి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరుక్కుంటే పులుసు అనేది చిక్కగా వస్తుందండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిపోయాయండి. ఆ తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్, రుచికి సరిపడే అంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మరొక పది నిమిషాలు వేగనివ్వాలి. ఇవి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. దాని రసం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను. అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఈ బెల్లం వేసుకోవడం వల్ల కాకరకాయ పులుసు చాలా టేస్టీగా వస్తుంది. అందులో చేదు కూడా కొంచెం తగ్గిపోతుందండి.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. పులుసు మరిగేలోపు మనము పులుసులోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ రెండు వేయించుకొని మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. పులుసు అయితే మరిగిపోయిందండి. చూడండి, మనము ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయటం వలన పులుసు కూడా చాలా మంచిగా చిక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక two three two three minutes ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, కమ్మనైన కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.